ఒకసారి ఇట్ట కూడా జరిగిద్దా అని వెటకారం చేయవాకంటే జరిగింది. నేను ఒక చోట పరిచర్యకి వెళ్ళా. పరిచర్యకి వెళ్ళి తెల్లవారుజాముకి చలి జ్వరం వచ్చింది భయంకరంగా. నైటే కొంచెం అనుమానంగా ఉండి ఎందుకన్నా మంచిదని జ్వరం టాబ్లెట్ ఒకటి తీసుకొని పోయా. తెల్లవారేసరికి బాగా చలి జ్వరం భయంకరంగా వచ్చింది. ఇక దానికి తట్టుకోలేక, ఆ వణుకుడికి ఆ జ్వరానికి తట్టుకోలేక తెల్లవారుజామునే ఏం తినకుండా పరగడుపునే ఆ జ్వరం బెళ్ళ వేసుకున్నా, ఇంటికి వద్దాంలే అని. ఆ జ్వరం బెళ్ళ వేసుకుంటే అది రియాక్ట్ అయింది. ఆల్రెడీ బలహీనత, దానికి తోడు అది బిళ్ళ వేసుకున్నాను, అది ఎఫెక్ట్ అయింది నాకు. అయ్యి తెల్లవారుజామున 5:30కి బస్సు ఎక్కా పేటకు వద్దామని. ఆ ఊర్లో తెల్లవారుజామున 5:30కి బస్సు ఉంటుంది. అది ఎక్కి కూర్చున్నా. జస్ట్ ఒక కిలోమీటర్న్నర పోయింది బస్సు, ఇక అంతే, గుటక పడట్లా. గుటక ఎందుకు పడట్లేదంటే నాలుక కింద లాలాజల ఓట్లు ఉంటాయే, నీళ్లు ఉత్పత్తి, అది ఆగిపోయింది. నీళ్లు ఉత్పత్తి అయితే గొంతులో గుటక పడిద్ది. ఆ ఉత్పత్తి లేదు, మొత్తం డ్రై అయిపోయింది నాలుక కింద. అంటే నాలుక పిడచగట్టకు వస్తుంది అంటారు కదా, అట్లా పిడచగట్టకు వచ్చి కాళ్ళు చేతులు తేలిపోయి అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయే పరిస్థితికి వచ్చా. వాస్తవంగా అది డేంజర్ కండిషన్, నాకు అర్థమవుతుంది. ఎంతసేపు ఉంటామండి గుటకేయకుండా? ఎప్పుడైనా ట్రై చేశారా మీరు? సార్ ట్రై చేయండి, కాసేపు ఎక్కడే కూర్చొని గుటకేయకుండా ట్రై చేయండి. ఒకసారి గుటకాయ స్వాహ అయిపోతారు అనమాట ఒకటేసారి. నేను ఎంత ట్రై చేసినా గుటకపడట్లా. మరి టెన్షన్ కదా ఎవరికైనా. నేను చాలా ఆవేదనలో ఉన్నాను. అయిపోయిందా ఇంతవరకైనా మన సేవ? ప్రభా ఇది నీ చిత్తమా? అరే నా అడ్రస్ వీళ్ళకి తెలియదు కదా, ఈ బస్సులో వాళ్ళకి అడ్రస్ పేపర్ అన్న రాసి జేబులో పెట్టుకోవాల్సిందే. ఎందుకంటే నేను ఆ సీట్లోనే చచ్చిపోయేటట్టున్నా, అంత డేంజర్గా ఉంది. అంటే అనుభవించిన వాడికి తెలిసి, దొట్టోళ్ళకి తెలియదు కదా. ఇప్పుడు మీకు కొన్ని ప్రాణాంతకమైన బాధలు వచ్చినప్పుడు అది అనుభవించిన మీకు తెలుసు కానీ నాకు తెలియదుగా. అన్నా అసలు ఎంత బాధపడ్డాను. ఇందాక సాక్ష్యాలు చెప్పేటప్పుడు కొన్ని సాక్ష్యాలు అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది ఆ బాధలు. కాబట్టి నేను అది ఫేస్ చేశాను కాబట్టి నాకు అర్థమైంది. ఎవరితో మాట్లాడలేని పరిస్థితి, గుటకబడని పరిస్థితి, కాళ్ళు చేతులు కనీసం కదలలేని పరిస్థితి, ఆ సీట్లో కూర్చున్న అట్టనే అయిపోతా ఉన్నాను.
దేవా యేసయ్యా నీకు స్తోత్రం నాయన. అది ఆదివారం. ఆ ఊరు నుంచి పేటకు వచ్చి వాక్యం చెప్పాలి ఇక్కడ. ఓహో ఆదివారం మనకు మూడిందా, స్తోత్రం నాయన నీకు వందనాలు అనుకొని ఏదో పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ వస్తున్నాయి. మరి ఆ స్థితిలో అయ్యే వస్తాయి. ఈ గందరగోళంలో నేనుండి ప్రభా స్తోత్రం ప్రభా అయ్యా అని నేను దేవుణ్ణి వేడుకుంటే, మీరు నమ్మండి నమ్మకపోండి, దేవుడు నాతో మాట్లాడాడు. ఏమని మాట్లాడాడో తెలుసా? తన మెల్లనైన స్వరంతో ఆయన స్తుతించు అన్నాడు. నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. నమ్ముతారా? నేను అబద్ధం చెప్పను, ఉన్న సంగతి నేను అనుభవించింది చెబుతున్నాను. నేను అనుభవించాను. నువ్వు స్తుతించు అంటే, స్తుతించంటే ఏంది? స్తోత్రం చెప్పాలని కాదు, పాడు అంటున్నాడు ఆయన. నువ్వు పాడి నన్ను మహిమపరచు అన్నాడు. మామూలుగా మౌనంగా కూర్చుంటేనే గుటకబడట్లా, పాట పాడినా స్తుతించినప్పుడు ఏమైంది? ఆ ఉన్న తడి కాస్త ఆరిపోయి ఇంక పోవటమేగా. కానీ మీకు తెలుసా, ఆయన అన్నాడని ఇంకా మళ్ళీ ఆలస్యం లేకుండా ఏ పాట ఎత్తుకుందన్న తెలుసా? ఆ దైవస్వరం విన్నాను, నువ్వు పాడి స్తుతించు కీర్తించు అని తనను మహిమపరచమని దేవుడు పిలిచినప్పుడు నేను ఎత్తుకున్న పాట అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము. పాట ఎత్తుకున్నానండి, గుటకేసానా వేయలేదు అన్నదాంతో నిమిత్తం లేకుండా పాట పాడినంతసేపు పాట వస్తుంది. పాట ఆపితే అయిపోతాంరా అని చెప్పి నీకు ఆపట్లా. వినేవాళ్ళు కొంతమందికి వెర్రితనంగా ఉండొచ్చు, అవిశ్వాసులకి ఎట్టున్నా నాకెందుకు ఏడిశారు. నా దేవుని కార్యాలు నేను ప్రాక్టికల్గా అనుభవించని నేను చెప్తున్నాను.